అన్నార్తుల ఆకలి నింపడమే అన్నా క్యాంటీన్ల ఏర్పాటు లక్ష్యమని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. నూజివీడు పట్టణంలోని రామాయమ్మారావుపేటలో అన్నా క్యాంటీన్ను మంత్రి కొలుసు పార్థసారథి శుక్రవారం ప్రారంభించారు. ప్రజలకు దగ్గరుండి అల్పాహారాన్ని అందించారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ కార్మికులు, ప్రజలు ఎన్నో పనుల మీద పట్టణాలకు వస్తుంటారని, అల్పాహారం భోజనానికి వందల రూపాయలు ఖర్చు అవుతుంటాయని తెలిపారు. అలాంటి పేదలకు ఐదు రూపాయలకే కడుపు నిండా భోజనం అందించాలన్నది ప్రభుత్వ ఉద్దేశమని అన్నారు. ప్రజలను సంతోషపరిచేలా వారి ఆకాంక్షలకు అనుగుణంగా సుపరిపాలన అందించడం కూటమి ప్రభుత్వ బాధ్యతని తెలిపారు. రాష్ట్రంలో వ్యవసాయ, పారిశ్రామిక అభివృద్ధితో పాటు అన్ని రంగాలను అభివృద్ధి బాట పట్టించి యువతకు, రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తు అందించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేస్తున్నారని అన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇచ్చిన హామీలలో ప్రధానమైన ఐదు హామీలకు సంతకాలు చేశారని చెప్పారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మందికి ప్రతి నెల ఒకటో తేదీ ఉదయం ఆరు గంటలకే వారి ఇంటి వద్దే అందిస్తున్నామని అన్నారు. వృద్ధులు, వితంతువులకు మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలకు పెంచడంతో పాటు మూడు నెలల బకాయిలతో కలిపి ఏడు వేల రూపాయలను ఒకేసారి చెల్లించామని అన్నారు. దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలకు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి ఐదు వేల నుండి పదివేల రూపాయలకు పెన్షన్ పెంచామని తెలిపారు. పదహారు వేల ఏడు వందల పోస్టులతో మెగా డిఎస్సికి నోటిఫికేషన్ విడుదల చేశామని, పారిశ్రామిక రంగంలో నైపుణ్యం కలిగిన వారికి డిమాండ్ ఉందని, అందుకే యువతకు అభిరుచి కలిగిన రంగంలో నైపుణ్యాభివృద్ధిలో శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. నిరుపేదల ఆకలిని తీర్చేందుకు అన్నా క్యాంటీన్లను ఆగస్టు పదిహేనో తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తున్నామని చెప్పారు. స్థానిక సంస్థల నిధులను వారి అనుమతి లేకుండా, వారికి తెలియకుండా పూర్తిగా మళ్లించిన ఘనత గత ప్రభుత్వానిదని అన్నారు. గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం, రాష్ట్రానికి చేసిన నష్టాన్ని ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత కూటమి నేతలకు ఉందని అన్నారు. అన్ని రంగాల్లో నష్టపోయిన రాష్ట్రాన్ని అభివృద్ధి గాడిలో పెట్టేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని మంత్రి పార్థసారథి చెప్పారు. అనంతరం అన్నా క్యాంటీన్లో అల్పాహారాన్ని మంత్రి ప్రజలతో కలిసి రుచి చూసి సంతృప్తిని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో municipal commissioner Venkataramireddy, D E Lakshminarayana, ward councillor Cherukuri Durgaprasad, స్థానిక ప్రజా ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
భోజనం, రాత్రి భోజనం మరి ఈ రోజు మరి ప్రారంభించడం నూజివీడులో ఇది చాలా గొప్ప కార్యక్రమం. మరి ఏదైతే సూపర్ సిక్స్ పథకాల్లో ఉందో ఆ పథకాన్ని కూడా ప్రారంభించారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో అదేవిధంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇచ్చిన హామీల మేరకు ఈరోజు అన్న క్యాంటీన్లో నిన్న అన్న క్యాంటీన్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది. నూజివీడు పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పేదల సంతోష వాతావరణంలో అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. మరి ఏదైతే హామీలు ఇచ్చారో ఎన్నికల్లో, ఎన్నిక అవగానే ప్రమాణ స్వీకారం చేయగానే ఐదు సంతకాల రూపంలో వాటన్నిటినీ కూడా అమలు చేసే కార్యాచరణ ప్రకటించడం కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం యొక్క గొప్పతనం అని చెప్పేసి మనం చేస్తాం. ఆయన చేసిన ఐదు సంతకాలు కూడా రాష్ట్ర భవిష్యత్తుకి ఒక దిశానిర్దేశంలాగా ఉన్నాయని చెప్పేసి మనం చేస్తున్నాం. ఎన్టీఆర్ భరోసా ద్వారా దాదాపు అరవై ఐదు లక్షల మంది వృద్ధులకి, వితంతువులకి, అంగవైకల్యం ఉన్నవారికి పెన్షన్ కానివ్వండి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు, అంగవైకల్యం ఉన్న వాళ్ళకి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు, దీర్ఘ వ్యా దీర్ఘ వ్యాధులు ఉన్న వాళ్ళకి పదివేల రూపాయల వరకు, ఐదు వేల నుంచి పదివేల రూపాయల వరకు, ఈ విధంగా పెన్షన్ కార్యక్రమం ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిలాగా రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి, వ్యవసాయ రంగ అభివృద్ధి, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి, మన పిల్లలకి మంచి భవిష్యత్తు కలగాలి అనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో పనిచేస్తుందని చెప్పేసి నేను స్పష్టంగా తెలియజేస్తాను. తప్పకుండా ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా అమలు చేస్తాం. ప్రజలకి సంతోషకరమైన పరిపాలన అందించే బాధ్యత కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా మనం చేస్తాం.